మాకు జై. బోలో మా ఊరాలెల్లమ్మకు జై. బోలో జగన్మాతాకి జై. హర హర మహాదేవ. శంభో శంకర. బోలో బల్కంపేట ఎల్లమ్మకు జై. అందరికీ నమస్తే అండి. శివగణాదులందరూ శరణార్థి. ప్రజలోకం అందరి పైన కూడా అమ్మవారి అనుగ్రహం సదా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, రేపు ఉదయం జమదగ్ని సమేత రేణుకామాతకి కళ్యాణం జరగబోతుంది. ఇప్పుడు మేము గంగ తెప్ప పుట్ట బంగారానికి బయలుదేరుతున్నాం. ఇక్కడ అమ్మవార్లకు సంబంధించిన బోనాలు ఉన్నాయి. ఆ బోనంలో పెట్టాల్సినటువంటి పరమ అన్నాలు, పచ్చన్నము దగ్గర బోనంలో పెట్టాల్సినటువంటి నైవేద్యాలు పచ్చన్నము, పరమాన్నము, తోటకూర, కోయగూర, బూరెలు, పూరీలు వస్తున్నాయి, బెల్లము, పెరుగు, ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా బోనంలో పెట్టి అమ్మవారి దేవాలయం దగ్గర సమర్పించడం జరుగుతుంది. మేము ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది పటాన్ చెరువు దగ్గర ఎలిమెల అనే విలేజ్లో మేము ఉన్నాము. అమ్మవారి అనుగ్రహం సదా ఎల్లకాలం బాగుండాలి. నిన్న మొన్న కరీంనగర్లో అండ్ తూప్రాన్ ఇవన్నీ కూడా మేము పండుగలు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడికి తర్వాత ఇంకెన్నో దిక్కులో కూడా అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు ఉన్నాయి. చాలా ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల ఎక్కడ చూసిన పండుగలు చాలా రావడం, చాలా బోనాల కార్యక్రమం చేయడం, 24 గంటలు ఈ యొక్క బోనాల కార్యక్రమంలో, అమ్మవారి పూజ కార్యక్రమంలో తనివి తీరుతున్నాం. మా జన్మ తనివి తీరుతుంది. అమ్మవారికి సేవ కార్యక్రమం చేసుకోవడానికి పుట్టున్నామేమో అని అనిపిస్తుంది. అమ్మ సేవ గురించి మమ్మల్ని పుట్టించుకుందేమో అంటే ఎందరికో ఎన్నో రకాలుగా భక్తులు ఉంటాయి. మా భక్తి అమ్మవారి కళ్యాణ మహోత్సవం చేయడమే కాకుండా బోనాల కార్యక్రమాలు చేయడము, బోనం ఎత్తుకొని ఆ తల్లి ఆడడం పాడడం, తర్వాత నైవేద్యం అమ్మవారికి సమర్పించడం. ఆ సమర్పిస్తూ ఏమి కోరుకుంటున్నామంటే పర్సనల్గా నా గురించి ఎప్పుడు కూడా మొక్కుకోను, పర్సనల్గా మా గురించి మేము మొక్కుకోము. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మా నెత్తి మీదనే అమ్మ ఉంటుంది కాబట్టి, మా ఇంట్లోనే 7 అడుగులు ఎల్లమ్మ ఉంది కాబట్టి. ఇంకోటి, ఒక పిల్లల్ని కన్నప్పుడు ఆ పిల్లలకి ఎప్పుడు పుట్టినరోజు చేయాలో, ఒక వయసు వచ్చినప్పుడు ఎప్పుడు పెళ్లి చేయాలో అవన్నీ తల్లిదండ్రికి తెలుసు. మన తల్లిదండ్రికి తెలిసిన వాళ్ళకి కన్నా తల్లిదండ్రికి మాకు పెళ్లి చెయ్యి, మాకు అది చెయ్యి, మాకు పుట్టినరోజు వచ్చింది చెయ్యి అని మనం చెప్పని అవసరం లేదు. ఆ తల్లిదండ్రికి తెలుసు మనకి ఏం చేయాలో, ఎప్పుడు ఏమి ఇస్తే మంచిదో అనేది తల్లిదండ్రికి తెలుసు. అలాగే ఆ తల్లి జగన్మాతకి కూడా ఎప్పుడు నా బిడ్డకి ఏమి ఇవ్వాలా, ఎప్పుడు నేను నా బిడ్డ నుంచి ఏం తీసుకోవాలనేది కూడా ఆ తల్లి జగన్మాతకు తెలుసు. కాబట్టి అన్నీ తెలుసున్న తల్లికి మనం చెప్పని అవసరం లేదు. అలాగే మేము ఎప్పుడు కూడా అమ్మ ముంగల నాకు అది ఇది అని నేను ఏం కోరుకోను, ఏమి అడగక ముందే అన్ని కూడా పంచభక్ష్మాణాలు తెచ్చి నా ముందు పెట్టింది ఈ తల్లి జగన్మాత రేణుకాదేవి. కళ్యాణమే కాదన్నది లోకం కళ్యాణం చేసింది, సంతానమే లేదన్నది సంతానం ఇచ్చి 5 ఫలాలను ఇచ్చింది మాకు చాలా సంతోషంగా. అల్లకి ఒక ఫలాన్ని అమ్మవారు అందుకున్నది, నైవేద్యంగా తన లోపల ఐక్యం చేసుకున్నది. కాబట్టి ఈ సందర్భాన బిడ్డ గాయత్రిని కూడా మనస్ఫూర్తి తలుసుకుంటున్నా. అలా ఈ యొక్క బోనాల కార్యక్రమంలో ఎప్పుడు కూడా 24 గంటలు బిజీ పెడుతూ సేవ కార్యక్రమాలు చేయించుకుంటుంది అమ్మవారు. అలాగే ఆమె కార్యక్రమాలే కాకుండా భక్త జనాభా కార్యక్రమాలు అంటే బీద వాళ్ళ కార్యక్రమాలు, మేము భోజనం పెట్టడము, బట్టలు పంచడము, చెద్దర్లు పంచడము, అలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో ఎన్నో చేస్తూనే ఉన్నాం. అమ్మ అనుగ్రహం మా పట్ల, మీ అందరి పట్ల ఉండాలి. అందుకే బోనం పెడుతూ లోకం సుభిక్షంగా ఉండాలా, జీవరాశులు మంచిగా ఉండాలా, ఈ పక్షులు మంచిగా ఉండాలి, వృక్షజాతి బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ భక్త జనాభా కూడా బాగుండాలని ఎప్పుడు కూడా మేము పదే పదే మొక్కుతూనే ఉంటాం. అందరికీ అరకతి బరకతి ఆయుర్ ఆరోగ్య అష్ట ఐశ్వర్య కీర్తి ప్రతిష్ట ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అమ్మని సంకల్పిస్తూనే ఉంటాం. గోల్కొండేంది, లాల్ దర్వాజేంది, సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ, లాల్ దర్వాజ సింహవాహిని, చార్మినార్ భాగ్యలక్ష్మమ్మ, బల్కంపేట ఎన్నో సమ్మక్క సారక్క, తర్వాత ఏడపాయల కనకదుర్గమ్మ, చెరుగట్టు రామలింగేశ్వర స్వామి, కొమరవెల్లి మల్లన్న, ఎన్నో జాతరలు తిరుగుతూ చేస్తూ ఆ భగవంతులకు బోనాల నైవేద్యాలు పెడుతూ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి ఎప్పుడు కూడా కోరుకుంటూ రావడం జరిగింది. అలాగే ఎప్పటికి కూడా జరుగుతుంది. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజలోకం గురించి మొక్కుతా, మంచిగా ఉండాలా, ఉంటున్నారని నేను భావిస్తూ ఉన్నా. అమ్మ మీ అందరినీ అనుగ్రహిస్తున్నది. అమ్మ పిడికడు నైవేద్యాన్ని స్వీకరిస్తుంది. అమ్మ తినది, తిరిగి మళ్ళా బిడ్డలారా నేను ఎంగిలి చేసిన మీరే తినండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, మంచిగా ఉండండి అని అమ్మ తిప్పి ఆ నైవేద్యాన్ని మనకే స్వీకరిస్తుంది, మనకే ఇస్తుంది అమ్మవారు. అలాంటి చక్కని తల్లి, బంగారు తల్లి, శివుని బిడ్డ శివనెల్లి మాత, అఖండ జ్యోతి రేణుకాదేవి అమ్మవారు ఎన్నో అవతారాలు ఎత్తి దుష్ట సంహారం చేసి శిష్ట రక్షణ చేసిన జగన్మాత. ఆ జగన్మాతనే బోనానికి అమ్మవారిని అమర్చుకొని మేము ఎత్తుకొని ఆ ఆట పాటలతోని బోనం సమర్పిస్తున్నామంటే మహా సంతోషంగా ఉంది, మహా ఆనందంగా ఉంది. ఎప్పటికి కూడా అమ్మవారు ఇలాగే మా తల మీద కొన ఊపిరి ఉన్నంత వరకు మేము ముడిగి ముసలోళ్ళమైనా ఏ చిన్నపాటి బోనం ఎత్తుకునైనా ఆడేంత శక్తి మాకు మా బొక్కలలో ఇస్తే చాలు తల్లి. అంత మించి నేను కోరుకునేది ఏం లేదు. ధనమా ధాన్యమా మిద్దెల మెడలు నువ్వు ఎట్లయినా ఇస్తావు. నీ బోనంలో కష్టం పడ్డందుకు ఎలా అయినా నీవు మా భక్తి మెచ్చి ఏరికోరి నువ్వు ఏదైనా ఇస్తావు. కానీ బలం మాకు చాలా ముఖ్యమైనది. ఎవరికైనా ఆరోగ్యం ముఖ్యం. ఎన్నో కోట్లు ఉంటాయి ఒక్కొక్కరి దగ్గర. అన్నం తినొద్దు, అన్నం తింటే చచ్చిపోతామని చెప్తారు డాక్టర్లు. కాబట్టి అలాంటిది ఆ ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం? బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది, ఇంకేమో భూమి మీద లేని లేని రోగాలు ఉంటాయి. వాని దగ్గర కొన్ని కోట్లు ఉంటాయి. అన్నం తింటే చస్తావు, రొట్టెలు తింటే చస్తావు, నీళ్ళు తాగితే చస్తావు అంటే వాని దగ్గర ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం? కాబట్టి ఎన్నో కోట్లు ఉన్నప్పటికీ లేనప్పటికీ కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆ ఆరోగ్యం ఎప్పటికీ నాకు ఇస్తూ ఉండు, నీ బోన నా తల మీద పెడుతూ ఉండు, ఆడిస్తూ ఉండు, పాడిస్తూ ఉండు. ఆ ఆట పాటలో నువ్వు ఆనందపడు, నన్ను ఆనందం చెయ్యమ్మా జగన్మాత. అంత మించి కోరుకుంటుంది ఏం లేదు. ఇదే ఒక మహా విద్యగా, మహా గొప్ప వరముగా భావిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ఒక 20 ఏళ్ల కింద పట్టడి 10 మంది గుర్తుపట్టని ప్రజలకు కొన్ని కోట్ల జనం నన్ను గుర్తుపడుతుండ్రు. ఢిల్లీలో అడుగు పెట్టించి 7 సంవత్సరాల నుంచి బోనం తెప్పించినామమ్మ. హైకోర్టులో కూడా ఈ శివశక్తి అడుగు పెట్టాలి ఇప్పటిదాకా. High court, secretariat, old MLA quarters, new MLA quarters, assembly ఇవన్నీ కూడా ప్రతి దగ్గర బోనం ఎత్తిస్తూ పెద్ద పెద్ద వాళ్ళతో పాదాలు మొక్కించినావు, దండం పెట్టించినావు, శరణార్థి చేపించినావమ్మ. ఢిల్లీ లెవెల్కి తీసుకుపోయి ఇండియా గేట్ కాడ బోనం ఎత్తించినంది అవార్డు ఇప్పించినావమ్మ. అంతకుమించి మహా గొప్ప వరం నాకు అవసరం. ఇంకా ఏమన్నా నువ్వు ఇస్తే నేను తీసుకుంటామా బల్కంపేట ఎల్లమ్మ, కానీ అంతకు మించిన వరం ఇంకోటి ఉండదని అనుకుంటున్నా. నీవు మహా కళ్ళు తెరుస్తున్నావు నా మీద, నీ కోటి కళ్ళలో ఒక కన్ను నా మీద పెట్టినావమ్మా, చల్లని కళ్ళు. అలాగే ఈ ప్రజలోకం మీద, ఈ భక్త జనాభా మీద, అందరి మీద కూడా ఇలాగే సదెల్ల కాలము సంతోషంగా ఆనందంగా నీ చల్లని కన్ను ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, కళ్యాణం కాని వారికి కళ్యాణము, సంతానం కాని వారికి సంతానము, ఇండ్లు లేని వారికి ఇండ్లు, ఒకవేళ ఇండ్లు ఉండి అన్ని బాగున్న వారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్య కీర్తి ప్రతిష్టలు ఇయ్యాలని మనస్ఫూర్తి కోరుకుంటూ దినదిన అభివృద్ధి నన్ను ఇలాగే చేస్తూ ఉండాలి. ఇలాగే నా బంగారం అసలు ప్రేమ మనసు ఇప్పటికిట్లనే ఉండాలి, మురికిగా అయిపోదు. మురికి అంటే అహంకారం అనేది రావద్దు. అహంకారం వస్తే అప్పుడే పతనం ప్రారంభమవుతుంది, నాశనం ప్రారంభమవుతుంది. కాబట్టి నాశనం అనేది మనకు రావద్దు, మనం ఆ గుణం తెచ్చుకోవద్దు. ఇతరులను కొట్టడం, తిట్టడం, వేధించడం, బాధ పెట్టడం, ఎన్నో అనవసరమైన మాటలు మాట్లాడడం అలాంటివి ఏవి చేయకుండా మనం ప్రేమ భావనతోనే అందరితో చూసుకుపోవాలి. కులము, మతము, తలము అవసరమే లేదు. అలాంటి మనస్తత్వం వద్దు, రావద్దు. ఇప్పటివరకైతే మంచిగా ఉన్నాం, ఇప్పటికీ చల్లంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మీరు బాగుండాలి. మీ అందరి మధ్యలో నేను సదా ఎల్లకాలం నా కుటుంబ సమేత మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే. అమ్మలకు, తండ్రులకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకు కూడా ఇలాగే మీ గుర్తింపు ముందు ముందు కొనసాగుతూనే ఉండాలి. పట్టెడు 10 మంది గుర్తుపట్టంది. ఇలా ఒక్కొక్క వీడియో అంటే షార్ట్ వీడియోస్ అయితే కొన్ని కోట్లలో 6 కోట్లు, 8 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు ఇలా చూస్తూ ఉన్నారు. అన్ని కోట్లల్లో 1 లక్ష మంది నన్ను మనస్ఫూర్తి ఇష్టపడ్డా చాలు. మిగతా వాళ్ళందరూ కూడా ఇష్టపడాలా, కానీ అందరు ఇష్టపడాలనేది రూల్ లేదు కదా. కొందరు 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 ఇష్టం ఉంటుంటారు. కాబట్టి ఇష్టపడ్డ వాళ్ళు నా కుటుంబం బాగుండాలని మనస్ఫూర్తి మీరు కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని నేను సదా కోరుకుంటూనే ఉంటా, ఎప్పుడు కోరుకుంటూనే ఉంటా. పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే శరణార్థి. సర్వే జనా సుఖినో భవంతు.